హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఉసిరి ఆవకాయనైతే చేయబోతున్నాను. అదేనండో ఈ ఉసిరికాయ పచ్చడి, నిల్వ పచ్చడి. ఈరోజైతే చాలా సులభంగా మీకు చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూసేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ అయితే పోసుకున్న తర్వాత ఉసిరికాయలు ఇలా వేసుకొని కడుక్కోవాలి ఒక 2 సార్లు. తర్వాత తీసేసి ఒక క్లాత్లో అయితే వేసుకోవాలి, కాటన్ క్లాత్లో. ఇలా అన్నీ వేసేసి వాటర్ తడి లేకుండానైతే తుడుచుకోవాలి. పదన అస్సలు ఉండకూడదు, పదన ఉందంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ క్లీన్ చేసుకొని అయితే నేను ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఒక 1 అవర్ అట్లా వదిలేయండి గాలికైతే. ఆరిన తర్వాతనే మనం పచ్చడి అయితే పెట్టాలి. ఇక్కడ 1 అవర్ అయితే అయిపోయింది. నేను ఇక్కడ ఆయిల్ అయితే పోస్తున్నానండి ముకుర్లో. ఇక్కడ పల్లీల నూనెనైతే నేను వేసుకున్నాను. పచ్చళ్ళకి పల్లీల నూనె చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. మీడియం సైజులో ఉండే ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఇవే పచ్చడికి అయితే బాగుంటాయి, చిన్నగా ఉండేవి అంత టేస్ట్గా ఉండవు. అందుకే నేను ఇక్కడ ఉసిరికాయలు అయితే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. తర్వాత స్టవ్ మీదనైతే మనం మసాలాలు వేయించుకోవాలి. ఇక్కడ మెంతులు అయితే వేసుకున్నాను. సిమ్లో పెట్టేసి అయితే దోరగా వేయించుకోవాలి మెంతులు. మెంతులు అయితే ఇక్కడ ఆల్మోస్ట్ వేగిపోయాయి, వీటిని అయితే తీసేసాను. తర్వాత జీలకర్ర వేసుకున్నాను, ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. నేను హాఫ్ కేజీకి అయితే చేస్తున్నానండి. మీరు చేసిన దాన్ని బట్టి క్వాంటిటీ అయితే పెంచుకోండి. ఇక్కడ అన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. జీలకర్ర కూడా వేగిపోయింది. తర్వాత ఆవాలు వేసుకున్నాను, అవి కూడా వేగిపోయాయి, తీసుకున్నాను. ఇక్కడ ఉసిరికాయలు వేగడానికి చాలా టైం పడుతుంది, మామూలుగా 20 నిమిషాలు అయితే పడుతుంది. సిమ్లోనే మనం వేయించుకోవాలి, అప్పుడే ముక్క లోపల దాకా మంచిగా ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో నేనైతే ఉసిరికాయలు కలుపుతున్నాను. ఇక్కడ చింతపండు అయితే తీసుకున్నానండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను.
వెల్లుల్లిపాయలు ఇలా నేనైతే ఒలుచుకుంటున్నాను.
చింతపండు తొందరగా మనకు మెత్తబడదు కాబట్టి స్టవ్ మీద పెట్టుకొని ఇలా కొంచెం వేడెక్కిన తర్వాత తీసి కింద పెట్టేశాను. ఈ పచ్చడిలో చాలామంది నిమ్మకాయలు కూడా యూజ్ చేస్తారు. నేనైతే ఇలా చింతపండు యూజ్ చేస్తాను, చాలా బాగుంది. తర్వాత చింతపండు గుజ్జు అయితే ఇలా తీసుకున్నానండి. మనకు చిక్కగా ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది, మరగడానికి తొందరగా అయిపోతుంది. మనం పులిహోర ఏ విధంగా చింతపండు పులుసు తీస్తామో సేమ్ అదే విధంగానైతే తీసుకోవాలి. ఇక్కడ ఉసిరికాయలు అయితే వేగిపోయాయండి. నాకు 20 నిమిషాల టైం అయితే పట్టింది. సిమ్లో పెట్టి అయితే నేను ఫ్రై చేసుకున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాకనైతే తీసేయాలి.
చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని ఇందాక మనం ఉసిరికాయలు వేయించుకున్న ఆయిలే వేసుకున్నానండి. ఇప్పుడు చింతపండు గుజ్జునైతే యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు అలానే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు సిమ్లో పెట్టేసి ఇక్కడ మసాలాలు అయితే తీసుకున్నాను. మిక్సీ అయితే పట్టుకోవడానికి పౌడర్ అయితే ఇలా
మెత్తగా అయితే
పట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి అయితే తీసుకున్నాను. వెల్లుల్లి కూడా ఇలా అయితే పట్టుకున్నాను మిక్సర్లో. తర్వాత నేను ఒక గ్లాస్ కారం అయితే తీసుకున్నాను. గ్లాసు కొంచెం తక్కువే, ఒకవేళ మనకు సరిపోతే మళ్ళీ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ అయితే వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అయితే యాడ్ చేసుకున్నాను. మెంతులు కొన్నే వేయండి, ఈ పచ్చట్లో అంత బాగోవు, కొన్నే వేసుకున్నాను నేను. తర్వాత వెల్లుల్లి అయితే యాడ్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. మొత్తం ఆయిల్ వేడెక్కిన తర్వాత, బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే మనం వేయించుకోవాలి, అప్పుడే మాడకుండా ఉంటాయి. వెల్లుల్లి అయితే వేగిపోయింది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే పచ్చివాసన పోతుంది, కమ్మగా ఉంటుంది పచ్చడి కూడా. ఆయిల్ అయితే నేను కింద పెట్టేశాను. ఇప్పుడు చల్లారిన తర్వాత చింతపండు మనం వేయించుకున్నాం కదా, అది కూడానైతే అందులో యాడ్ చేసేస్తున్నా. చింతపండు ఎప్పుడు ఆయిల్ పైకి వచ్చిన తర్వాతనే దించేయాలండి. చల్లారిన తర్వాత అన్నీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కారం అయితే నేను చిన్న గ్లాస్లో వేసుకున్నాను. మళ్ళీ ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కారం అయితే ఆల్మోస్ట్ సరిపోతుంది, ఒకవేళ సరిపోకపోతే వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఉసిరికాయలు అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో టేస్టీగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉండాలండి, ఎందుకంటే కొంచెం నిల్వ ఉంటుంది కదా, పచ్చడి పాడవకుండా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.